నమస్తే telangana news చూసుకుంటే ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా gajularamaram బస్తీలో హైడ్రా కూల్చివేతలు ఒక్క రోజు తర్వాత దృశ్యం ఇది. సో వన్ డే తర్వాత ఫోటో ఇది. ఒక్కసారి రెండు వందల అరవై ఇళ్లు హైడ్రా బుల్డోజర్లు దెబ్బకు ఇలా నేలమట్టమయ్యాయి. తల దాచుకునేందుకు ఉన్న ఒక్క గూడును కండ్ల ముందే సర్కారు కర్కశంగా కూల్చేస్తే ఎవరిని నిందించాలో ఎవరిని నిలదీయాలో తెలియని పరిస్థితి ఆ పేదలది. రోడ్డున పడ్డ కుటుంబాన్ని చూసుకొని రోదిస్తున్న ఓ మహిళ. చూడండి ఈ ఫోటో. దాంతో పాటు చిన్న పిల్లలు ఉన్నారు చూడండి. ఇల్లు కూలుంది, దర్వాజా ఒరిగింది. గాజుల రామారంలో చిన్నాభిన్నమైన శిథిలాల మధ్య చిన్నారులు అమాయకంగా ఆడుకుంటున్నారు. ఇనుప రెక్కల గద్ద ఉన్న గూడును కూల్చేస్తే ఇలా ముక్కలైన కలలను పేర్చుకొని బొమ్మరిల్లు కట్టుకునే పనిలో నిమగ్నమై ఉన్నారు. జాగ్రత్త పిల్లలు, పేద బతుకులపై పగబట్టే బుల్డోజర్లకు ఇక్కడ కొదువే లేదు. ఏలిన వారి కాఠిన్యానికి వయోభేదం గుర్తుకురాదు. చిన్న పిల్లలు చూడండి. మళ్ళా ఒక ఇంటిని ఈ ఈ రేకులు ఏదైతే ఉన్నారో ఉన్న ఇంటి రేకులు కూలిపోవడంతో కూల్చేయడంతో ఆ రేకులతో ఇల్లు కడుతున్నారంట. ఈ సెంటెన్స్ కూడా బాగా రాశారు. ఉన్న గూడును కూల్చేస్తే ఇలా ముక్కలైన కలలు నేర్చుకుని బొమ్మరీలు కట్టుకునే పనిలో నిమగ్నమై ఉన్నారు చిన్న పిల్లలని రాశారు. ఏదేమైనా పేద బతుకులండి. ఇది ఎలా ఉంటే మరొక వార్త, ప్రైవేటు జాగా పెద్దల పాగా. కీసరలో యాభై కోట్ల విలువైన భూమిపై కాంగ్రెస్ నేతల కన్ను. ప్రభుత్వ అసైన్ సీలింగ్ భూములను ఇష్టం వచ్చినట్టు మింగేస్తున్న కాంగ్రెస్ నేతలు ఇప్పుడు ప్రైవేట్ భూములపై కన్నేశారు. ఖాళీ జాగా కనిపిస్తే చాలు నకిలీ డాక్యుమెంట్లతో పాగా వేస్తున్నారు. మంత్రులు వారి పేషీలు వెనుక ఉండి నడిపి నడిపిస్తుండటంతో అధికారులు సైతం కబ్జా రాయుళ్లకు అండగా నిలుస్తున్నారు. మేడ్చల్ జిల్లా కీసర మండలం రాంపల్లి గ్రామంలో ఓ మహిళ ఎన్ఆర్ఐ రెండు ఎకరాల భూమి పరిస్థితి ఇది. ఓ మంత్రి స్వయంగా అధికారులకు ఫోన్ చేసి కబ్జా రాయుళ్లకు సహకరించాలని ఆదేశించడంతో బాధితురాలు దిక్కుతోచని పరిస్థితిలో సొంత భూమికి కాపాడుకునేందుకు తిప్పలు పడుతున్నారు. నిజమా కాదా మనం చెప్పలేము. మా భూమిని కాపాడండి అంటూ మీడియాలో వచ్చింది. రాంపల్లి సర్వే నంబర్ మూడు వందల ఎనభై ఐదులో ఇరవై ఆరు ఏండ్ల కిందట భూమిని కొని సాగు చేసుకుంటున్నాం. రెండు వేల పదహారులో ఒకసారి, రెండు వేల పంతొమ్మిదిలో మరొకసారి సర్వే చేశాం. హద్దులు గుర్తించి గోడ కట్టినాం. కొందరు తమ పేర్లు తొలగించి సుబ్బారెడ్డి అని రాసుకుంటే దానిపై రెండు వేల ఇరవై మూడులో పోలీసులకు ఫిర్యాదు చేశాం. విషయం కోర్టులో ఉండగానే మూడు రోజుల క్రితం సుబ్బారెడ్డి యాభై మందితో వచ్చి ప్రహారీ తొలగించి చెట్లను ధ్వంసం చేశారు. ఆ భూమికి నకిలీ పత్రాలు సృష్టించి కబ్జాకు ప్రయత్నిస్తున్నారు. సీఎం revanthreddy, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాకు న్యాయం చేయాలని చేయాలి అని భూమి యజమానులు రజితారెడ్డి, రేఖారెడ్డి కోరుకున్నారంట. సో మా భూమిని కాపాడండి. రాంపల్లి సర్వే నంబర్ మూడు వందల ఎనభై ఐదులో ట్వంటీ సిక్స్ ఇయర్స్ కింద, ఇరవై ఆరు ఏళ్ల కింద భూమిని కొన్న చేసుకున్నారంట. రెండు వేల పదహారులో రెండు వేల పంతొమ్మిది అంటే మూడు మూడు సంవత్సరాల గ్యాప్లో రెండు సార్లు సర్వే చేసుకున్నారంట. బౌండరీస్ డిక్లేర్ చేశారంట. మళ్ళా రెండు వేల ఇరవై రెండులో పోలీసులకు ఫిర్యాదు చేశారంట. తమ పేర్లు తొలగించి సుబ్బారెడ్డి అనే ఒక వచ్చి అక్కడ తమ బోర్డు పెట్టుకున్నాడంట. సో మళ్ళా రెండు వేల ఇరవై మూడులో పోలీసులకు ఫిర్యాదు చేశారంట. మళ్ళా విషయం కోర్టులో ఉంది. కోర్టులో ఉన్న విషయం కోర్టులో విషయం ఉంటే మళ్ళా నిన్న మొన్న వచ్చి యాభై మందితో ప్రహారీ వేట తొలగించి మొత్తం అక్కడ బౌండరీ తొలగించి చెట్లు కూడా తీసేశారంట వాళ్ళు. మళ్ళీ కోర్టులో విషయం ఉండగా ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. తప్పకుండా దీని మీద రెవెన్యూ మంత్రి మరియు ముఖ్యమంత్రి గారు. రేవంత్ పాలనలో మైనార్టీలకు రక్షణ కరువు, కొడంగల్లో దర్గాలు శ్మశాన వాటికలు కూల్చివేత దుర్మార్గం, విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ మైనార్టీ నేత ముఖీద్ చందా. సీఎం revanthreddy పాలనలో మైనార్టీలకు రక్షణ కరువైందని బీఆర్ఎస్ నేత ముఖీద్ చందా ఆందోళన వ్యక్తం చేశారు. కొడంగల్లో దర్గాలు, ముస్లింల శ్మశాన వాటికలు కూల్చేయడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. సోమవారం హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సీఎం నియోజకవర్గంలోని ఈ పరిస్థితి ఉంటే రాష్ట్రంలోని మిగతా ప్రాంతాల్లో పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారు. సెక్యూరిటీ రిజాన్ని మంటగలుపుతున్నదని మండిపడ్డారు. revanthreddy సీఎం అయ్యాక రాష్ట్రంలో యాభై చోట్ల మత కలహాలు జరిగాయని ఆరోపించారు. కాంగ్రెస్ మైనార్టీ డిక్లరేషన్ కూల్చివేత డిక్లరేషన్ గా మారిందని ఎద్దేవా చేశారు. మొయినాబాద్ లోని మసీదు కూల్చిన వారిపై, సంగారెడ్డి, మెదక్, నారాయణపేట, వనపర్తి జిల్లాలో మదర్సాలపై దాడులు చేసిన వారిపై చర్యలు లేవని మండిపడ్డారు. కొడంగల్లో కూల్చివేతలపై సీఎం revanthreddy మైనార్టీలకు క్షమాపణ చెప్పి కూల్చిన కట్టడాలను వెంటనే పునరుద్ధరించాలని, బాధితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మాజీ ఎమ్మెల్సీ సలీం మాట్లాడుతూ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే ముస్లింల పరి పవిత్ర స్థలాలపై అధికార యంత్రాంగం దాడి చేసి వక్ఫ్ చట్టాన్ని ఉల్లంఘించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ హయాంలో కొత్త దేవాలయాలు, మసీదులు కడితే revanthreddy పాలనలో కూలుస్తున్నారని మండిపడ్డారు. చూశారు కదా, ఈయన సలీం గారు మాజీ ఎమ్మెల్సీ, పాపం ఇప్పటివరకు రాలే ఆయన మీడియాలో, ఇప్పుడు వచ్చిండు. సరే, మైనార్టీలకు అన్యాయం జరుగుతుందని వచ్చిండేమో, ఆయన కూడా ఆవేదన అదే, నోటీసులు ఇవ్వకుండా కూల్చేశారు. సో ఈరోజు వార్తలు చూశారు నమస్తే తెలంగాణ ఈనాడులో గుడ్ మార్నింగ్ తెలంగాణ విత్ జిలానికి ప్రోగ్రామ్కి మీరందరూ ఇంకా సహకరించాలని, అందరూ చూడాలని, మా వీడియోస్ని ఫార్వర్డ్ చేయాలని, షేర్ చేయాలని, లైక్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఖుదాఫిజ్.